యేసయ్యా నీకు స్తోత్రాలు ప్రభువా, నీకు వందనాలు తండ్రి. దేవాది దేవా నీకు స్తోత్రాలు ప్రభువా. నీ సేవ చేయడానికి అర్హురాలిని కాదు ప్రభువా, నాకు అంత జ్ఞానం లేదని ప్రభువా నేను భయపడి ప్రభువా ఎన్నోసార్లు పారిపోయినప్పుడు తండ్రి నీ వాక్యమును బట్టి నాతో మాట్లాడి బలపరిచినావు తండ్రి, నీకు స్తోత్రాలు దేవా. దేవా మరి ద్వితీయోపదేశ కాండమును బట్టి ప్రభువా మరి నువ్వు నా స్వకీయ జనమునని చెప్పినావు తండ్రి. ఆ విధంగా బలపరిచినందుకు నీకు స్తుతులు తండ్రి, నీకు వందనాలు యేసయ్యా. ఎన్నోసార్లు పారిపోయాను, ఈ శోధనలను తట్టుకోలేను ప్రభువా, ఈ సేవ చేయలేనన్నప్పుడు నా తండ్రి సువార్త ప్రకటించుటకు నువ్వు మాత్రమే కావాలని ప్రభువా మరి కొత్త నిబంధన ద్వారా మాట్లాడినందుకు నీకు స్తోత్రాలు ప్రభువా, నీకు వందనాలు యేసయ్యా. బలహీన సమయంలో ప్రభువా నీ సేవ చేయడానికి దేవా నేను చేయలేనని భయపడి పారిపోతుంటే ప్రభువా బలపరిచినావయ్యా, నీకు స్తోత్రాలు తండ్రి, నీకు వందనాలు ప్రభువా. తండ్రి మరి నాలాగా బలహీనపడి ఎవరైతే ఉన్నారో తండ్రి వాళ్ళని దర్శించయ్యా, వాళ్ళతో మాట్లాడు ప్రభువా, నీకు స్తోత్రాలు తండ్రి. నీ పిలుపు వలన మాత్రమే సేవ భాగ్యము కలుగుతుందని తెలుసుకుంటకు సహాయం దయచేయ్యా తండ్రి. సేవ సేవ చేయడం అనేది చాలా అమూల్యమైనది ప్రభువా. కానీ శోధన వేదనలలో ప్రభువా మేము పారిపోతుంటే తండ్రి నువ్వు నడిపిస్తున్న విధానానికై నీకు వందనాలు యేసయ్యా. మరి ఎవరైతే బలహీన స్థితిలో సేవలే చేయలేమనుకుంటున్నారో వాళ్ళని దర్శించు, వాళ్ళని నీ చేత పట్టుకొని నడిపించుమని దేవా, వాళ్ళ బలపరు వాళ్ళని బలపరచుమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అడిగి బ్రతిమాలి పొందుకొని నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.